పీఎస్ఆర్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో నూతనంగా రూపొందుతున్న పోతిరెడ్డి పాలెం సినిమా విజయవంతం కావాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభి పేర్కొన్నారు. nellore రంగనాయక స్వామి దేవస్థానంలో పోతిరెడ్డి పాలెం సినిమా విజయవంతం కావాలని పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సినీ నిర్మాత సుబ్బారెడ్డి ఈ సినిమాను తీయడం అభినందనీయమన్నారు. అనంతరం సినీ నిర్మాత సుబ్బారెడ్డి మాట్లాడుతూ nellore జిల్లా వాసిగా పోతిరెడ్డి పాలెం సినిమా తీయడం తన కల అని పేర్కొన్నారు. కట్టా శ్రీనివాస్ డైరెక్షన్లో ఈ సినిమా వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు షంషుద్దీన్, మన్నేపల్లి రఘు, కప్పిన రేవతి, కప్పిన శ్రీనివాసులు, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషకరమైన రోజు. పోతిరెడ్డిపాలెం ఆ పేరు మీద ఒక మూవీ తీయాలని ఎన్నో ఏళ్ళ నుంచి నా కల. దానికి నా ఫ్రెండ్స్, నా మిత్రులు, మా బంధువులు అందరి సహకారం, అదేవిధంగా మన పట్టాభిరామరెడ్డి గారు, వీళ్ళందరూ సహకారంతో నేను ముందుకి పోవటం జరుగుతుంది. మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆశీస్సులతో ముందుకి పోవాలని, ఈ nellore జిల్లాలో ఉండే కళాకారులందరికీ ఒక మంచి సినిమా ఇవ్వాలని కోరుకుంటూ, మా కట్టా శ్రీనివాస్ గారు ఇరవై సినిమాలు డైరెక్షన్ చేసినారు. ఈరోజు నా సినిమాకి, పోతిరెడ్డిపాలెం సినిమాకి అతను సహకారం పూర్తిగా మాకు ఎంత అవసరం కాబట్టి, అతను చేసిన కొన్ని సినిమాలు చూడబట్టి నాకు ఇంట్రెస్ట్ అయ్యి అతని మీద నమ్మకం మీద ఈ ప్రాజెక్టుని ముందుకి సాగదీస్తున్నాము. అదేవిధంగా మాతో ఉన్న మా స్నేహితులు, మా హైటెక్ రమణారెడ్డి గారు కానీ, మా కార్పొరేటర్ వాళ్ళు కానీ, మైనుద్దీన్ గారు కానీ, అదే మా ప్రెసిడెంట్ వెంకయ్య యాదవ్ గారు కానీ, మా రేవతక్క మాజీ కార్పొరేటర్ కపిల్ శ్రీనివాసులు కానీ, అదేవిధంగా మా షంషుద్దీన్ కానీ, మన మల్లేపల్లి రఘు గారు కానీ, వీళ్ళందరూ సహకారంతో ఈ సినిమాని ముందుకి తీయాలని కోరుకుంటూ, మీ యొక్క సహకారంతోనే, మీ మీడియా ద్వారానే మేము ముందుకు రాగలుగుతాము. మీరు లేనిదే మేము లేము. ఆ విధంగా మీరు మమ్మల్ని కూడా కొద్దిగా హైప్ చేసి ఈ సినిమాని కొద్దిగా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ దేవదేవుడు భగవంతుడు శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో పిఎస్ఆర్ క్రియేషన్స్ బ్యానర్ పైన పోతిరెడ్డి పాలెం సినిమా టైటిల్గా మీ ముందుకు రాబోతుంది. దాంట్లో భాగంగా ఈరోజు పూజ కార్యక్రమం, స్క్రిప్ట్ మ్యూజిక్ ఈరోజు ప్రారంభించుకుంటున్నారు. దీనికి ముఖ్య కారకులు ఈ సినిమా నిర్మాత వాళ్ళ మిత్ర బృందం పొంగూరు సుబ్బారెడ్డి గారు, వాళ్ళ మిత్ర బృందం ఈరోజు ఈ సినిమాకి శంకుస్థాపన చేయడం, అదేవిధంగా ఈ సినిమాకి డైరెక్టర్గా కట్టా శ్రీనివాసరావు గారు గారు కూడా డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమం భగవంతుడి సన్నిధిలో జరుపుకోవటం దాన్ని మేము ఇక్కడ హాజరు కావడం జరిగింది. పొంగూరు సుబ్బారెడ్డి గారు మాకు మిత్రులు, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందానికి, ఆయనకి, డైరెక్టర్కి అందరికీ హృదయపూర్వకంగా ఇది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై తర్వాత రిలీజ్ కావాలి. అదేవిధంగా దిగ్విజయంగా సూపర్ డూపర్ హిట్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి వాళ్ళ యూనిట్కి నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు రమణారెడ్డి, హైటెక్ ఫార్మా. సుబ్బారెడ్డి మా రిలేటివ్, అలాగే నాకు మంచి మిత్రులు కట్టా శ్రీనివాసరావు గారు. అగైన్ టీం అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు. పోతిరెడ్డిపాలెం అనే మాది పోతిరెడ్డిపాలెం. పోతిరెడ్డిపాలెం మా విలేజ్ మీద ఒక పిక్చర్ తీయడం ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ డేరు మా సుబ్బారెడ్డి గారు అండ్ కట్టా శ్రీనివాసరావు గారు వీళ్ళంతా ఈ టీంతోనే చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మళ్ళీ మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పిక్చర్ తీయడం అనేది చాలా సాహసవంతమైన పని. దీన్ని nellore లో, దట్టు nellore లో చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది మాకందరికీ. సుబ్బారెడ్డి ఈ సినీ ఫీల్డ్ ఈ లైన్లో చాలా కాలం నుంచి ఉన్నారు. అలాగే అట్ట కట్టా శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు. ఈ picture duper super duper success అయ్యి బ్రహ్మాండంగా మంచి పేరు తీసుకురావాలని, మా విలేజ్కి, nellore జిల్లాకి, ఆంధ్రప్రదేశ్కి మంచి వినయం తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you everyone.
ప్రేక్షకులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు కట్టా శ్రీనివాస్. నేను ఒక మూవీ ఆల్రెడీ షూట్ అయ్యి ఉంది, రిలీజ్ అవుతుంది. ఈ movie Pothireddypalem cricket team and killers team, ఇదంతా సస్పెన్స్ ఒక క్రైమ్ థ్రిల్లర్ అండి. ఇది ఒక పా పాన్ ఇండియా మూవీలో ప్లాన్ చేస్తున్నాం.
ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభిస్తాము. పూజా కార్యక్రమాలు ప్లస్ స్క్రిప్ట్ పూజా కార్యక్రమాలు, మ్యూజిక్ పూజా కార్యక్రమం చేసుకున్నాము. ఈ మూవీ త్వరలో ప్రారంభిస్తాము. Thank you అండి అందరికీ, thank you.
రోజు nellore శ్రీ రంగనాథ టెంపుల్లో మా సుబ్బారెడ్డి, మా తమ్ముడు, సినీ ఫీల్డ్ మీద మక్కువతోటి ఒక ప్రొడ్యూసర్గా ఒక సినిమాని తీయటం మొదలుపెట్టారు. ఆ సినిమా పేరు పోతిరెడ్డిపాలెం. ఆయనకి డైరెక్టర్ గారు వచ్చి కట్టా శ్రీనివాసులు. ఈయన ఇరవై ఐదు సినిమాల దాకా ప్రొడ్యూస్ చేస్తున్నారు. సుబ్బారెడ్డి వారి మిత్ర బృందము ఈ సినిమా సక్సెస్ కోసం పాటుపడేదానికి మొదట యత్నంగా శ్రీ రంగనాథ స్వామి ఆశీస్సుల కోసం ఇక్కడికి వచ్చారు. ఆయన మంచి సక్సెస్గా ముందుకు కొనసాగాలని, ఈ సినిమా సూపర్ హిట్ కావాలని, nellore కి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా ఆయనకి, డైరెక్టర్ గారికి, ఆయన మిత్ర బృందానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.